బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రంచే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, my media వార్తలకు స్వాగతం. నేను మురళి.
రాష్ట్ర ప్రజల సంక్షేమమే ధ్యేయంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని పెందుర్తి ఎమ్మెల్యే కంచికర్ల రమేష్ బాబు స్పష్టం చేశారు. సబ్బవరం మండలం ఇరవాడ గ్రామంలో నిర్వహించిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు పూర్తయిన సందర్భంగా ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు నెరవేర్చే విషయాన్ని ఆయన వివరించారు. పెంచిన నాలుగు వేల రూపాయల పెన్షన్, అన్నా క్యాంటీన్ల ఏర్పాటు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, మెగా డిఎస్సి, పదహారు వేల డెబ్బై నాలుగు కోట్ల ధాన్యం కొనుగోలు బకాయిలు చెల్లింపు చేపట్టడం జరిగిందన్నారు. రానున్న రోజుల్లో మరిన్ని సంక్షేమ పథకాలు అమలు చేస్తామన్నారు. అనంతరం గ్రామంలో స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమంలో భాగంగా మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో జిల్లా తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మాజీ శాసనసభ్యులు గండి బాబ్జీ, కూటమి నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
ఈ వంద రోజుల్లో మేము చేసిన కార్యక్రమాలు, చేయబోయే కార్యక్రమాలు ప్రజలకు వివరించాలని, మాది ప్రజలకు జవాబుదారీగా ఉండే ప్రభుత్వం. ప్రజల మధ్యలోకి వెళ్ళి మా అధికారులు మేము ఈ వంద రోజుల్లో మేము ఏం చేసాం, భవిష్యత్తులో ఏం చేయబోతున్నాం అనేది ప్రజలకు చెప్పి ఆ గ్రామాల్లో ఉన్న ప్రజల అవసరాలు కూడా తీసుకుని అవి కూడా తీర్చే విధిగా ప్రణాళిక రూపొందించుకునే దిశగా వెళ్ళాలనేది మా ఆశయం, సంకల్పం. గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలు అనుసారం ఈ రోజు నుంచి మొదలుపెట్టాం. పెద్ద ఎత్తున ప్రజల్లో స్పందన ఉంది, ప్రజల్లో ఆనందం ఉంది, ప్రభుత్వం మీద నమ్మకం ఉంది. మరి వంద రోజుల్లో ఇచ్చిన మాట ప్రకారం ఆర్థిక వ్యవస్థ గత ప్రభుత్వం దివాలా తీయించి ఇతర ప్రభుత్వ ఇతర క్రైసిస్ మేనేజ్మెంట్ నిధులను కూడా వాడేసి ఎక్కడా రూపాయి మిగల్చకుండా వెళ్ళినప్పటికీ కూడా వారికి ఉన్న అపారమైన అనుభవంతో చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రభుత్వాన్ని ఫస్ట్ తారీఖే జీతాలు పెన్షన్లు ఇస్తూ ముందుకు తీసుకెళ్తున్న విధానం కానీ, పెంచిన పెన్షన్లు కానీ, అలాగే అన్నా క్యాంటీన్లు కానీ, ఇతరత్ర అన్నీ కూడా మేము వంద రోజుల్లో వంద పనులు చేసిన ఒక బుక్ రిలీజ్ చేసి అవన్నీ కూడా ఇప్పుడు నేను చెప్పడం జరిగింది. అవన్నీ కూడా మీడియా మిత్రులు కూడా ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించమని ప్రజలను కోరుతూ, ప్రజల అవసరాలు ఇంకా ఏమన్నా మేము విస్మరిస్తే అవి గుర్తు చేయమని అడుగుతూ ముందుకు పోతాం. తప్పకుండా మేము మాటిస్తా ఉన్నాం. ఇది ప్రజాప్రభుత్వం, ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం, ప్రజల అవసరాలు తీర్చే ఆలోచన దిశగా మేము పనిచేస్తామని చెప్పి మాటిస్తూ, మా ముఖ్యమంత్రి గారు పడుతున్న తపన, కష్టం, మా ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు చూపిస్తున్న ఆ పట్టుదల ఇవన్నీ కూడా మేము కూడా నూటికి నూరు శాతం అమలు చేస్తామని చెప్పి ప్రజలకు మాటిస్తూ.
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఈ వేళకు వంద రోజు కాబట్టి ప్రభుత్వ పరంగా ప్రజలకి ఈ వంద రోజుల్లో ఏం చేసామో కార్యక్రమాలు తెలియజేయాలనే ఉద్దేశంతో ఇది మంచి ప్రభుత్వం అనే ఒక కార్యక్రమాన్ని పెట్టి ఈవేళ ప్రజల వద్దకు రావడం జరిగింది. మరి ఈ వంద రోజుల్లో ఏవో అద్భుతాలు జరిగిపోయాయి మేము చెప్పం, కానీ రాష్ట్ర ఖజానా మీకు తెలుసు, పూర్తిగా జీరోలో ఉన్న ఖజానాని ఎలా ఆపరేట్ చేయాలో కూడా తెలియని పరిస్థితుల్లో ఒకటో తారీఖుకి పెన్షన్లు ఇవ్వడం, జీతాలు ఇవ్వడం, మరి మిగతా బాకీలు ఏవైతే ఉన్నాయో రైతులకు ఇవ్వాల్సిన బాకీలు పదహారు వందల కోట్ల రూపాయలు ఇచ్చారు. ఇక మరి ఈవేళేమో ఏదైతే భూ చట్టం ఉందో అది ప్రజలకు వ్యతిరేకమైన దాన్ని రద్దు చేశారు. మిగతా ఈ ఆరు సూత్రాలు ఏవైతే ఉన్నాయో ఆ రోజు ఆరు పథకాలు, ఆరు పథకాల్లో నాలుగు పథకాలు అమలు చేశారు బ్రహ్మాండంగా. ఇంకా మిగతావి ఇంకా రెండు ఉన్నాయి. ఏవైతే gas cylinder, R T C bus service, తర్వాత ఈ రైతు రుణమాఫీ అన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇంకా రాబోయే రోజుల్లో మన ఆర్థిక పరిస్థితి తెలుసుకొని అవన్నీ అమలు చేస్తారని చెప్పి ఆలోచనతో ఉన్నాం.